అందరికీ నమస్కారం. శ్రీమద్ భగవద్గీత దీన్ని ఒక పారాయణ గ్రంథంగా, అంటే నిత్య పారాయణ గ్రంథంగా మనము ఉపయోగించాలి. ప్రతిరోజు మనకు వీలైనన్ని శ్లోకాలు, ఒక పది లేదా ఒక ఐదు లేదా ఒక రెండు లేదా ఒక్క శ్లోకమైనా మనము అవకాశము కల్పించుకొని చదవాలి, బలవంతంగా కాదు. అలా చదవడం వల్ల మన జీవితంలో వచ్చే ఎదురయ్యే సమస్యలకు ఆ శ్లోకాలలో పరిష్కారాలు లభిస్తాయి. జాగ్రత్త, పరీక్షించి చూడండి కావాలంటే. ఇక్కడ శ్రీమద్ భగవద్గీత తృతీయోధ్యాయంలో భక్తి యోగంలో ఇది చాలా ముఖ్యమైనది. భక్తి యోగంలో మనం భక్తి మార్గాన్ని ఎలా అనుసరించాలి, ఎవరిని అనుసరించాలి, దేన్ని ప్రమాణంగా తీసుకొని అనుసరించాలనేటువంటి ఒక శ్లోకం, చాలా చక్కని శ్లోకం. అసలు చూడ్డానికి కష్టంగా అనిపిస్తుంది, ఇప్పుడు చదువుతాను చూడండి, మీకే ఇంత సులభమా అనిపించే విధంగా ఉంటుంది ఈ శ్లోకం. యద్యదాచరతి శ్రేష్ఠ తద్దదేవేతరో జనః సయాత్ ప్రమాణం కురుతే లోకస్థ తదనువర్తతే. ఇంకోసారి, యద్యదాచరతి శ్రేష్ఠ తద్దదేవేతరో జనః స యాత్ ప్రమాణం కురుతే లోకస్థ తదనువర్తతే. లోకస్థ తదనువర్తతే అంటే లోకస్తులు అంటే ఈ ప్రపంచంలో ఈ భూమిపై ఉండేటువంటి వాళ్ళు ఎవరిని అనుసరించాలి, దేన్ని ప్రమాణంగా తీసుకొని అనుసరించాలని చెప్పేటువంటి శ్లోకం చూడండి. యద్యదాచరతి శ్రేష్ఠ, శ్రేష్ఠ అంటే శ్రేష్ఠులైన వారు, గొప్పవారు. గొప్పవారు అంటే మహాత్మా గాంధీ, బుద్ధ భగవానుడు, ఆ తరువాత ఆది శంకరాచార్యులు, రామకృష్ణ పరమహంస, ఇలా ఇలాంటి వారిని అనుసరించాలి.
కాబట్టి వాళ్ళు శ్రేష్ఠులు. శిష్టులైన వారిని ఏమంటారు? శ్రేష్ఠులు. శ్రేష్ఠులైనంత వారు ఏ దేన్ని అనుసరిస్తారో, దేన్నైతే అనుసరిస్తారో తద్దదేవేతరో జనః, జనులు అదే అనుసరించాలి. ఎందుకు? పెద్దలు అనుసరించడాన్ని మనము ప్రమాణంగా తీసుకోవాలి. సయాత్ ప్రమాణం. ప్రమాణం అంటే ప్రామాణిక మార్గనిర్దేశనం చేసేదాన్ని మనం ఏమంటాం? ప్రమాణం. ప్రమాణం చేసేది కాదు, ఏది చక్కని మార్గమో అని అనేది కూడా ప్రమాణం. యత్ప్రమాణం అంటే ఆ దారిని, ఆ మార్గమును కురుతే చేస్తూ లోకస్థ తదనువర్తతే, లోకస్థందరూ దాన్ని అనుసరించాలి, అనువర్తించాలి. చూసారా శ్లోకం? నేనేం సంస్కృతం చదువుకోలేదండి. ఆ పదాలను విభజించి సరిగా పలుకుతూ చదివితే, అర్థవంతంగా చదివితే భావం మనకు సులభంగా పడుతుంది. అర్థమైంది కదా? ప్రతిరోజు ఒకటి కానీ, రెండు కానీ, ఐదు కానీ, పది కానీ, ఇరవై శ్లోకాలు కానీ, ఒక అధ్యాయాన్ని కానీ అవకాశం ఉన్నవాళ్ళు చదవాలని నేను మరీ మరీ కోరుతున్నాను. ఓం శ్రీకృష్ణ పరమాత్మనే నమః.